Gajapati జిల్లాలో సంపూర్ణత అభియాన్ ప్రారంభం. కేంద్ర ప్రభుత్వం పథకం నీతి ఆయోగ్ ద్వారా అమలు చేస్తున్న సంపూర్ణత అభియాన్ కార్యక్రమం శనివారం పర్లాకిమిడిలో నిర్వహించారు. పట్టణంలోని మహారాజా బాలుర ఉన్నత పాఠశాల ప్రాంగణంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మోహన ఎమ్మెల్యే దాశరథి గొమాంగ్, అతిథులుగా ఎమ్మెల్యే రూపేష్ పాణిగ్రాహి, జడ్పీ అధ్యక్షుడు గవరి తిరుపతిరావు తదితరులు పాల్గొన్నారు. అంతకుముందు జగన్నాథ మందిరంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం జ్యోతితో ర్యాలీ నిర్వహించారు. కార్యక్రమంలో కలెక్టర్ శృతిరంజన్ ప్రధాన్ మాట్లాడుతూ జిల్లాలోని గుమ్మ ఆరు ఉదయగిరి సమితిలలో ఈ పథకం అమలు చేస్తున్నట్లు తెలిపారు. ఈ పథకం అమలు ద్వారా విద్య, ఆరోగ్యం, వైద్యం, వ్యవసాయం, మహిళా సంఘాల అభివృద్ధే కాకుండా గర్భిణీలకు పోషకాహారం తదితర అంశాలపై ప్రత్యేక దృష్టి సారించాలని అధికారులు కోరారు. అనంతరం మహిళల అభివృద్ధి దృష్టిలో ఉంచుకొని మహిళా సంఘాలకు ఆర్థికంగా అభివృద్ధి చెందేందుకు చెక్కులను అందజేశారు. కార్యక్రమంలో భాగంగా పలు పోటీల్లో ఉత్తీర్ణత సాధించిన విద్యార్థులకు జ్ఞాపికలతో పాటు ప్రశంసా పత్రాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో అటవీ శాఖ అధికారి yes Anand, sub collector Anup Panda, Z P కార్యనిర్వహణాధికారి గుణనిధి నాయక్, ఐటీడీఏ పిఐ దీప్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.